హలో ఎవ్రీవన్, మనం ఈరోజు ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే స్త్రీలు మన గాజులు వేసుకునేటప్పుడు అంటే చాలా చాలామందికి చాలా ఆడవాళ్ళకి ముఖ్యంగా గాజులు అంటే చాలా ఇష్టం కదా. అలాంటి ఆడవాళ్ళు గాజులు వేసుకునేటప్పుడు కొన్ని నియమాలు ఉన్నాయట. ఆ నియమాలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసుకుందాం. సో మామూలుగా మనం ఎప్పుడు మట్టి గాజులని ధరించాలట. మట్టి గాజుల్లో కూడా కొన్ని రంగులు ఉన్నాయి. అవేంటంటే మనం పసుపు రంగు కానీ, ఎరుపు కానీ, ఆకుపచ్చ రంగులు మట్టి గాజులు మాత్రమే మనం ధరించాలట. సో ఇది కాదు, ఇప్పుడు ఎలా అయిపోయారంటే అందరూ బంగారు గాజులు ధరిస్తున్నాం కదా. సో బంగారు గాజులు ధరించినప్పటికీ కూడా రెండు బంగారు గాజుల మధ్యలో కనీసం ఆరు గాజులకి తక్కువ కాకుండా మనం మట్టి గాజులు వేసుకోవాలట. కానీ ఇప్పుడైతే మనం ఎవరు పాటించట్లేదు. మనం చూసుకుంటే మన అమ్మలు అమ్మమ్మ కాలంలో అయితే వాళ్ళు అలానే యూజ్ చేసేవాళ్ళు. సో కానీ ఇప్పుడు మనం అయితే అదంతా ఏం పట్టించుకోవట్లేదు. ఒకవేళ మనము బంగారు గాజులు ఏ వేసుకోవద్దా అంటే వేసుకోవచ్చు, కాకపోతే దానివల్ల కూడా మనకి ధనపరమైన సమస్యలు అనేవి ఎదురవుతాయట. ఇంకా ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయంట. అసలే మనకి ఇప్పుడు ఇప్పుడున్న సమాజంలో మన ఖర్చులు మామూలుగానే పెరుగుతూ ఉంటాయి. అలాంటివి ఇలాంటి దానివల్ల కూడా పెరుగుతున్నాయి అంటే మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉండింది. ఇంకోటి ఏంటంటే మనం నలుపు రంగు, నీలం రంగు గాజుల్ని మన శని భగవానునికి ఇష్టం కాబట్టి ఆ రంగు గాజులు మాత్రం మనం ధరించకూడదట. సో నెలుపు నలుపు లేదంటే ఈ నీలం రంగు గాజులు ధరిస్తే మన పనులకి ఆటంకాలు ఎదురవుతాయట. పైగా అనవసరపు ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఇంకా ఇంకోటి ఏంటంటే మనకి కొత్త గాజులు ఒకవేళ వేసుకోవాలనుకుంటాం కదా, అలాంటప్పుడు కూడా మనం గురువారం మాత్రమే వేసుకోవాలట. ఒకవేళ మన చేతికి ఉన్న పాత గాజులు మార్చుకోవాలి అనుకున్నప్పుడు సోమవారం కానీ లేదంటే బుధవారం కానీ బుధవారం రోజు మాత్రమే మనం మార్చుకోవాలని చెప్పి చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే పసుపు రంగు గాజులు మన గురు భగవానుడికి మరియు చంద్రుడికి సంకేతం కాబట్టి పసుపు రంగు గాజులు ధరిస్తే ఏ సమయంలోనూ ఏ నిర్ణయాలు తీసుకుంటే అనుకూలిస్తాయట. కాబట్టి దానివల్ల మనకి గ్రహాలు కూడా అనుకూల ఫలితాలు ఇస్తాయని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే మనము ఈ పసుపు రంగు గాజులు ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవాళ్ళు, ఇంకా లేదంటే ఒక కంపెనీలో మంచి స్థాయిలో ఉన్నవాళ్ళు ధరించడం అనేది మంచిది అని చెప్పి చెప్తున్నారు. ఆకురంగు గాజులు మన బుధుడికి ఇష్టం అంటే సంకేతం కాబట్టి వ్యాపార రంగంలో ఉన్నవారు ధనపరమైన లావాదేవీలు జరిపే వాళ్ళు ఆకు ఆకుపచ్చ రంగు గాజులు ధరిస్తే మంచిదంట. ఇంకా చదువుకునే అమ్మాయిలు, ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళు, పోటీ పరీక్షలు రాసేవాళ్ళు ఎరుపు రంగు గాజులు ధరిస్తే మంచి ఫలితాలు ఇస్తాయంట. ఇంకా సంతానం కోసం కావాలి అని చెప్పేసి అనుకుంటున్న వారు బంగారు గాజులు ధరించాలంట. ఆడవాళ్ళు పుట్టింటి నుండి వచ్చే సమయంలో కూడా వాళ్ళ పుట్టింటి నుంచి గాజులు తెచ్చుకుంటే వాళ్ళ యొక్క ఆయుష్ అనేది పెరుగుతూ ఉంటుందంట. ఇంకోటి ఏంటంటే ఒక్కొక్కసారి మన చేతికి గాజులు పగిలిపోతూ ఉంటాయి కదా, అలాంటి గాజులు ధరిస్తే కూడా మనకి అప్పులు పెరుగుతాయట. కాబట్టి ఒకవేళ ఏదన్నా చేతి గాజు పగిలిపోయింది అంటే వెంటనే తీసేయాల్సి ఉంటుంది. అది కూడా మనం ఇప్పుడు చెప్పుకుంటున్న ఈ నియమాలు పాటిస్తూ ఓకేనా? సో ఇంకోటి ఏంటంటే ఒకసారి మనం ధరించిన గాజులను వేరే వాళ్ళకి అస్సలు ఇవ్వకూడదట. ఒకవేళ ఇస్తే వాళ్ళకి మానసికమైన సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయంట. ముఖ్యంగా అక్కా చెల్లెలు ఇలాంటి కొంచెం ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటారు కదా, సో అలాంటప్పుడు ఒకసారి ఆలోచించుకోవాల్సి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే గుమ్మంకి బయట కూర్చుని కానీ లేదంటే లోపల కూర్చుని కానీ, అంటే సింపుల్గా చెప్పాలంటే గడపకి దగ్గరలో కూర్చుని గాజులు అసలు ధరించకూడదంట. ఇంకొకటి జుట్టు విరబోసుకుని కూడా మనం గాజు గాజులు అనేది ధరించకూడదట. ఒకవేళ గాజులు ధరించాల్సి వస్తే మంగళవారం రోజు అస్సలు ధరించకూడదని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇంకోటి మనం మన చేతికి ఒక్కొక్క సందర్భాల్లో పూర్తి గాజులు తీసేసి కొత్తవి వేసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మన ఖాళీ చేతితో అయితే గాజులు వేసుకోకూడదట. ముందుగా మన చేతికి పసుపు రంగు కానీ ఎరుపు రంగు కానీ దారం కట్టుకొని ఆ తరువాత గాజులు తీసేయాలట. గాజులు తీసేసిన తర్వాత గాజులు వేసుకుంటాం కదా కొత్తవి, కొత్తవి వేసుకున్న తర్వాత మనం ఏదైతే రంగు అంటే ఎరుపు కావచ్చు లేదంటే పసుపు రంగు కావచ్చు, ఏదైతే దారం కట్టుకున్నామో అది తీసేయాలన్నమాట. సో కాబట్టి ఇవి ఇన్ని నియమాలు ఉన్నాయన్నమాట. ఇందులో మనం ఎన్ని పాటిస్తున్నాము అనేది మనం ఒకసారి ఆలోచించాలి.